తెలంగాణ రాష్ట్ర గురుకుల ఉపాధ్యాయులు, అధ్యాపకులు అందరికీ నా నమస్కారం. మరి నేను గత ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ ప్రకారం మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన ప్రాతినిధ్యం, మరి అదేవిధంగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన గౌరవ సంక్షేమ శాఖ మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ గారికి వివరించి మీ సమస్యలన్నింటినీ కూడా వారి దృష్టికి తీసుకెళ్లి ముఖ్యంగా టైం టేబుల్తో ఉన్న సమస్యను వారికి వివరించడం వల్ల మరి మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు మరి నిర్ణయం తీసుకొని తప్పకుండా దీన్ని వారం రోజుల్లోనే చేంజ్ చేస్తా అని చెప్పి మరి ఈరోజు ఉత్తర్వులు వెలువడడం, మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అడ్లూరి లక్ష్మణ్ గారికి మరియు వేముల శ్రీనివాస్ గారు మరి సంక్షేమ శాఖ సీఎంఓ కార్యదర్శి గారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మరి ఈరోజు మైనార్టీ గురుకుల పాఠశాలకు సంబంధించి ఉత్తర్వులు వెలువడినవి. త్వరలోనే మరి మిగిలిన గురుకులాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని గురుకులాలకు సంబంధించి కూడా మరి త్వరలోనే టైం టేబుల్ మారుస్తూ ఉత్తర్వులు విడుదల చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇచ్చిన మాట ప్రకారం మరి త్వరలోనే సిపిఎస్ రద్దు, మీ అందరికీ హెల్త్ కార్డ్స్ కూడా ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మీ పింగిలి శ్రీపాల్ రెడ్డి.
జై.